హాయ్, హలో, నమస్తే, welcome to YR TV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులందరికీ, తెలంగాణ వాదులందరికీ కూడా తెలంగాణ వందనాలు. ఈరోజు ప్రధానంగా కూడా నిన్నటి రోజున దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అన్ని విషయాలు కూడా చూసాం. వాటికంటే ముందు ఈరోజు ప్రధానంగా ఒక మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు వైఆర్టీవీ తరపున, అదేవిధంగా తెలంగాణ ప్రజల తరపున, మా అందరి తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఒకసారి వారికి సంబంధించిన యాడ్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్. నీతి నిజాయితీలకు నిర్వచనం, నమ్ముకున్న అభిమానులకు అండదండ, మనసున్న మంచి మనిషి, రాజకీయ ధురంధరుడు, స్వరాష్ట్ర సాధన ఉద్యమ యోధుడు, నా దైవ సమానులు మాజీ మంత్రి హరీష్ రావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అంటూ వారి అభిమానులు కూడా. Matam Bhikshapathi Telangana state trade promotion corporation మాజీ చైర్మన్ అంటూ కూడా చూసిన పరిస్థితి. ఈరోజు ఆ సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి వర్యులు తన్నీరు హరీష్ రావు గారి జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరపున కూడా తెలియజేద్దాం. ఇక రైట్, మీ అందరికీ మరో అంశాన్ని కూడా చెప్పాలి. ఇప్పటి వరకు వైఆర్టీవీ telugu news ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.